హాయ్ హలో అండి, ఎట్లున్నారండి? బాగున్నారా? నేను బాగున్నా అండి. మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. MIDDLE CLASS FAMILYకి welcome అండి. ఈరోజు ఒక మనం రెసిపీ చేసుకుందాం. పెసరపప్పు మామిడికాయ అండి. హైలైట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో, ఈ వర్షాకాలంలో మామిడికాయలు దొరకాయి కదా, కానీ ఒక కాయ దొరికించుకున్నానండి మొన్న. మీకు చెప్తా అది ఎట్లా ఉన్నది ఏం కథ అనేది. రెడీ, మనం వంట స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకుందామండి. ఒక గంజు పెట్టుకుందాం స్టవ్ మీద. నేనైతే ఒక 2 పావుల ఆయిల్ పోసానండి, సరిపోద్ది అది. నూనె వేడెక్కేంతసేపు మీకు ఒకటి చూపుతానండి. ఇది బనానా స్వీట్ చిప్స్ అండి. దీనికి వచ్చేసి 100 రూపాయల ప్యాకెట్. ఆల్రెడీ సగం తినేసిన, ఇంకో సగం ఉన్నాయండి. మా అబ్బాయి మొన్న కేరళ నుండి ఇంటికి వచ్చిండు, రాంగ తీసుకొచ్చిండండి. హైలైట్ టేస్ట్ మాత్రం కేక ఉందండి. మీరు చూడండి ఎట్లుందో బనానా చిప్స్ అండి. సూపర్ ఉన్నాయి. ఫస్ట్ తిన్నప్పుడు ఒక వెరైటీ అనిపించింది, మంచిగా అనిపించలేదు, కానీ తింటూ ఉంటూ పోతే అలవాటు అయిపోయింది. సూపర్ ఉన్నాయి టేస్ట్.
నూనె వేడెక్కిందండి. ఆవాలు వేసుకుందాం, కొన్ని జీలకర్ర వేసుకుందాం. ఇవి కూడా ఆయిల్లో మంచిగా గోలాలి. గోలిన తర్వాత ఒక ఉల్లిగడ్డలు వేసుకుందాం, మనం కోసి పెట్టుకున్నాం కదా. అట్నే కొన్ని పచ్చిమిర్చి ఒక 4-5 ముక్కలు ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా గోలాలండి ఆయిల్లోనే. ఇవి కరివేపాకు రెమ్మ ఒకటి, మనం మామిడికాయ కోసుకున్నాం కదా ఆ వక్కలండి. ఒక టమాటా ఒక కాయ, కరివేపాకు రెమ్మలు కట్ చేసుకున్న ఇవి కూడా ఆయిల్ వేద్దాం. మంచిగా కలుపుకోవాలండి, మొత్తం కలిసేటట్టు ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మనం నూరి పెట్టుకుంటాం కదా ఇంట్లో, అది వేసుకుంటే లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పప్పు కదా, వేరే నాన్ వెజ్ అయితే ఎక్కువ వేసుకోవాలి, కానీ వెజిటేరియన్ కాబట్టి.
అయితే ఈ మామిడికాయ వక్కలు, మన ఈ మామిడికాయ ఎక్కడ దొరికింది అంటారు కదా, మొన్న మా ఫ్రెండ్స్ తోని మామిడి తోట చూడటానికి వెళ్ళామండి. వాళ్ళది మామిడి తోట చూస్తే అందులో ఒక 200 చెట్లు ఉన్నాయి. ఏసికాయ ఎక్కడ దొరుకుతుందా అని ఆల్రెడీ నేను చూసుకుంటూనే ఉన్నా. వెనుకలాడంగా ఒక గంటకు ఒక్క కాయ దొరికిందండి అన్న. ఇది ఇప్పుడు దొరకుడు అదృష్టం, ఎందుకంటే ఇప్పుడు దొరకాయి. బా పుల్లగా ఎందుకంటే వర్షాకాలం కాయకు ఈ కాయకు తేడా బాగుంటుంది. ఎందుకంటే టేస్ట్ భలే ఉంటుంది. అప్పటి కాయల కంటే ఇప్పటి కాయలు టేస్ట్ బాగుంటుందండి. అది పుల్లగా ఉన్నది కాబట్టి చిప్స్ తిందాం. మళ్ళా ఒక సలహా అండి, మన పిల్లలు ఉంటారు కదా, తల్లిదండ్రులు మన పిల్లల్ని చదివిస్తాం కదా, మంచి ఎడ్యుకేషన్ ఇస్తాం పిల్లలకు, మంచిగా ఇంటర్ వరకైనా బీటెక్ మంచి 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 చదువు చదివిస్తాం. కానీ ఒక ఇన్ఫర్మేషన్ అండి, ఏంటిదంటే పిల్లల్ని వాళ్ళను వాళ్ళ ఇష్టంగా ఏ కోర్సు చదువుతారు, వాళ్ళకి ఏ స్టడీ అంటే ఇష్టం, ఏమన్నా లేకుంటే ఆటలు ఇష్టమా, వాళ్ళకు ఏమైనా సైంటిస్ట్ అవ్వడం ఇష్టమా, మెకానికల్ అయినా అవ్వడం ఇష్టమా, లేకుంటే ఏదైనా ఇంజనీరింగ్ చేయడం ఇష్టమా, సివిల్ ఇష్టమా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. లేక మనమే మన ఇష్టమైనట్టు మనం ఇష్టమైన కోర్సులనే జాయిన్ చేస్తే పిల్లలకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన గోల్ వేరే ఉంటుంది, మన బలవంతంగా మనం చదివించే వరకు వాళ్ళకు ఇంట్రెస్ట్ అనేది వేరే ఉంటుందండి. కాబట్టి మనం చదివిస్తాం మంచిగా, కానీ వాళ్ళని ఒకసారి అడగాలి మనం, ఏంటిది నీకు ఏంటిది ఇష్టం స్టడీలా, ఏదన్నా ఇష్టం ఉంటే చెప్పు, అది చదివిస్తామని మనం చెప్తే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ మంచిగా వాళ్ళ ఇష్టమైన కోర్సు అయితే బాగా చదువుకుంటారండి. ఇది నాది ఒక సలహా.
ఈ కలర్ రావాలండి మొత్తం మిర్చి ఉల్లిగడ్డ. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా. అంటే కొంచెం లైట్గా పసుపు వేసుకుందామండి. ఇది కూడా ఆయిల్లో లైట్గా ఒక 2-3 సెకండ్లు ఆయిల్లో గోలియాలండి. నేను ఫస్టే పప్పు ముందే ఒక 2-3 సార్లు కడుక్కొని నానబెట్టుకొని ఉంచుకున్నా అండి ముందే. ఇది ఒక పావు కిలో పెసరపప్పు అండి, అందులో వేసేసుకుందాం గంజులో మొత్తం. ఇది కూడా ఆయిల్లోనే మంచిగా కావాలండి. ఇట్లా కలిపితే మొత్తం ఆయిల్ అంతా మంచిగా పప్పు పడుతుంది మంచిగా. అంటే మనం మామిడికాయ వక్కలు కోసుకున్నాం కదా, అవి కూడా అందులో వేసిద్దాం. టమాటా వక్కలు కూడా వేసేద్దాం. వేసి వీటిని మంచిగా ఆయిల్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి మంచిగా. అన్ని వక్కలకు ఆయిల్ పట్టాలి మంచిగా. కలుపుకొని కాసేపు మనం మూత పెట్టేసుకుందాం.
ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మనకి ఇంట్లో వంట కావాలంటే చాలా టైం అవుతుందండి. ఇప్పటికే బాగా టైం అయింది కాబట్టి రైస్ కూడా కడిగి పెడుతున్నాను. ఈరోజు వాళ్ళని నమ్ముకుంటే మనకు 3-4 అవుతుంది కాబట్టి మనమే ముందే ప్రిపేర్ చేసుకుంటే కొంచెం లంచ్ టైం వరకు తినొచ్చు అండి. లేదు అని అంటే ఖచ్చితంగా 3-4 అవుతుంది ఈరోజు. కాబట్టి వంట మనమే చేసుకున్నది బెస్ట్ అండి ఈరోజు. గూగుల్ ఇట్లా ఈ ఆయిల్ ఇట్లా గోలింది కదా, ఇట్లా గోలాలండి. గోలితే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది అన్నట్టు. లేదు అంటే ఆయిల్లో గోలకుంటే టేస్ట్ ఉండదు, అంత పప్పు వాసన అనేది వస్తుంది అన్నట్టు. అట్లా ఎట్లా చూడండి. ఇట్లా నేనైతే ఒక 3 స్పూన్ల కారం వేస్తున్నానండి. ఎందుకంటే మామిడికాయ వక్కలున్నాయి కదా, అవి పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం వేస్తే స్పైసీగా ఉంటుంది, లేకుంటే బాగా పులుపు వస్తుంది. కాబట్టి ఒక 3 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను నేనైతే. మీరు కూడా కారం ఏమన్నా తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, ఎక్కువ ఉంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. ఇది కూడా మొత్తం కలిపేసేద్దామండి. మొత్తం కలిపి కాసేపు మూత పెట్టి చూసిన తర్వాత చూడండి ఎట్లా అట్లా కలవాలి. మొత్తం కొంచెం ఉడకాలి కాబట్టి పప్పు కొంచెం వాటర్ పోసుకుందాం. సరిపడా పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు. ఉడికేటట్టు పప్పు ఉడికేటట్టు వాటర్ ఉంటే సరిపోతాయి, ఎక్కువ కూడా అవసరం లేదు మనకు. ఎక్కువ పోసుకుంటే మామిడికాయ వక్కలు అనేది మొత్తం తుక్కు తుక్కు అవుతాయండి. కొంచెం గట్టిగా ఉండాలి, టేస్ట్ ఉంటుంది బాగా. చూద్దామండి ఇప్పుడు ఎలా అయిందో. రైస్ చూడండి అయిపోయిందండి, ఉడికినట్టు దాదాపు ఉడికిందండి. రైస్ రెడీ అయింది. గ్యాస్ బంద్ చేద్దామండి. ఇప్పుడు మన పప్పు చూద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. పప్పు కూడా దరిదాపు దగ్గర పడ్డట్టే అండి. కుత కుత అంటుంది కాబట్టి దరిదాపు ఉడికినట్టే పప్పు. కలర్ చేంజ్ అయింది చూడండి. కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఈ వాటర్ను మనం డ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఉడికిందండి, 70% ఉడికినట్టే. ఇక ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మనం డ్రై అయ్యేటట్టు చేసుకుంటే ఇక పప్పు అయిపోయినట్టే అండి. కొత్తిమీర ముందే మంచిగా కడిగి కోసి ముక్కలు ముక్కలుగా కోసి పెట్టుకున్నా అండి. ధనియాల పొడి అండి. లాస్ట్కు ధనియాల పొడి వేసుకుంటే ఏంటంటే వాటర్ అనేది గ్రే అయిపోతాయి, మొత్తం దగ్గరకు వస్తుంది కూర మొత్తం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ధనియాల పొడి.
ఇంట్లో మనం తయారు చేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. దుకాణంలో ఉంటే కొంచెం చేంజ్ ఉంటుందండి టేస్ట్. మేమైతే ముందే తయారు చేసుకొని పెట్టుకుంటామండి, సంవత్సరం నిల్వ ఉంచుకుంటాం. చూడండి అవి ఎలా అయిందో పప్పు, మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, నోరు ఊరుతుంది కదా, టేస్ట్ హైలైట్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.